అరే వేడి వేడి తిందామంటేనేమో సుర్ర సుర్ర గాలబట్టే, చల్లారినాక తింటేనేమో సప్ప సప్పగా ఉంటుంది. ఏపో ఎట్లయితే అట్లయితే అని సప్పుడేక ఊదుకుంటూ దబ్బ దబ్బ నేనైతే తింటూనే ఉన్నా. ఇక నేను తినేది ఏంటిది అనేది అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ జర్రంతా మర్చిపోయి ఉంటారు కాబట్టి నేను మళ్ళీ ఒకసారి మీ అందరికైతే గుర్తు చేస్తున్నా. ఇక గట్ల బజార్కు మార్కెట్ కోసం పోయినప్పుడు కనబడుతూనే అరే తినక చాలా రోజులు అవుతుంది కదా, అలా గట్ల మా పిల్లలకు కూడా తినిపియాలి కదా అని గుర్తుకొచ్చి ఇక తీసుకున్నా. ఇక నా చేతిలో శుభ్రంగా కడుగుతున్నది ఏందనుకుంటున్నారు? కందగడ్డ. అవును బిడ్డ, కందగడ్డనే. ఇక ఊళ్ళో అయితేనేమో వచ్చేటప్పుడు దవ్వ దవ్వ తినుకుంటూ వస్తాం మట్టి అంతా కడిగేసి, కానీ పిల్లలు గట్ల తినలేరు కదా. మళ్ళీ ఇది కొంచెం అప్పటికిప్పటికి కాలం తీరు మారింది కదా, అందుకనే పిల్లలకు ఉడకబెట్టిందే తినిపిద్దామని శుభ్రంగా కడిగిన. ఇక నీళ్ళు పట్టేలోపు చాలా టైం పడుతూ ఉంటే ఒక కునుకు కూడా తీసిన, మరి అంతసేపు అవుతుంది మరి ఆ గంజు మొత్తం నిండాలంటే. ఎట్టయితేంది ఈ కునుకులా మర్చిపోయి అప్పుడే అట్లనే మూత పెట్టి నేను మంట పెట్టినా, ఉప్పు వేసుడు మర్చిపోయినా. అవి అట్లుంటుంది ఇక కునుకులే వ్యవహారం అంటే. మళ్ళీ తీసి మళ్ళీ ఇంతంత ఉప్పు వేసిన. ఎందుకు అనుకుంటున్నారు? ఉడకబెట్టిన తర్వాత ఆ సప్పదాన్ని తినడం అయితే మన వల్ల కానే కాదు. జర్రంతా ఉప్పు ఎత్తేనే నోటికి రుచికరంగా ఉంటుంది, పిల్లలు మంచిగా తింటారు. ఇక అట్లా పెద్ద మంట పెట్టి ఒక 10 నిమిషాలు అయిన తర్వాత కత్తి తీసుకొచ్చి దాన్ని ఉడికిందా లేదా జర్రంతా టెస్ట్ చేసిన, మంచిగా ఉడికింది. ఇక కథ మళ్ళీకెళ్ళి తీసిన, వచ్చి కూర్చొని ఫస్ట్ అయితే ఒకటి టేస్ట్ చూద్దాం, ఎందుకంటే మరి నేను తినగలిగితేనే కదా పిల్లలు కూడా తింటారు అని నాకు ఒక ఐడియా ఉంటుంది. దబ్బునే వాళ్ళకి తినిపిస్తే వాళ్ళు ఎందుకు వద్దంటారు అనేది నాకు ఎట్లా తెలుస్తుంది? అందుకనే ముందైతే తీసి జర్రంతనైతే టేస్ట్ చూసిన, ఉడుకుడుకు అబ్బా నోట్లో వేసుకుంటే సర్రుమని కాలుతుంది. కానీ ఇక మరి గిట్లనే కదా టేస్ట్ ఉండేది. చల్లగా ఒక్కో తీరు ఉంటుంది సప్పసప్పగా, వేడిగా ఉన్నప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది నిజంగా. అది ఎందుకో కానీ దబ్బునే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇక టేస్ట్ చేంజ్ అవ్వకముందే కడుపులో వేసుకోవాలని ఇక దవ్వ దవ్వ ఉఫ్ ఉఫ్ అనుకుంటానైతే తినేసినాం. టేస్ట్ సూపర్గా ఉన్నది. ఇక నేను తిన్న తర్వాత ఇక మా పిల్లల వంతు పట్టేసిన, వాళ్ళు కూడా మంచిగానే నచ్చింది, వాళ్ళు కూడా సూపర్గా తిన్నారు. కందగడ్డ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.